గత ఐదు సంవత్సరాల పాలనలో గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో మీ మీద పెట్టని కేసులు లేవు, మీ మీద మీరు చేయని పోరాటం కూడా లేదు. అనేక రకాల పోరాటం చేశారు, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అత్యధిక కేసులు నమోదైన వ్యక్తిగా ఉండుంటారు బహుశా. అదే ఆ హీటు, పొలిటికల్ హీటు ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వం తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇంకా ఆ నియోజకవర్గాల్లో కొనసాగుతుంది. రీజన్ ఏంటి?
ఎప్పుడు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారికి ఉనికి కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. ఎప్పుడైతే ఆయన హయాంలో ఏ విధమైన అభివృద్ధి జరగల, గతంలో అనేక మంది అక్కడ శాసనసభ్యులుగా పనిచేశారు. ప్రధానంగా మా తండ్రి గారు ఎక్కువ కాలం పనిచేశారు, ఇరవై సంవత్సరాల పాటు నాలుగు టర్ములు ఆయన చేశారు. అంతకుముందు పడాలమ్మారెడ్డి గారు, తేతల రామారెడ్డి గారు, శేషారెడ్డి గారు అందరూ అభివృద్ధి కాముకులే, అందరూ అభివృద్ధి చేశారు. తర్వాత నేను ఒక టర్మ్ చేసిన తర్వాత నేను అభివృద్ధి చేశాను. మొత్తం అసలు అభివృద్ధి అంటూ అడుగంటిపోయింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. కనీసం ఆయన వైద్య వృత్తిలో ఉన్న వ్యక్తి కనీసం హాస్పిటల్స్ డెవలప్మెంట్ మీద కూడా దృష్టి పెట్టలే. కనీసం హాస్పిటల్లో సఫిషియెంట్గా వైద్యుల్ని, స్టాఫ్ని రిక్రూట్మెంట్లో కూడా ఆయన శ్రద్ధ వహించాల. ఎందువల్ల గవర్నమెంట్ హాస్పిటల్స్ స్ట్రెంగ్తన్ అయితే ప్రైవేట్ హాస్పిటల్స్కి ప్రమాదం వస్తుందనే ఒక ఏకైక ఆలోచనతో ఆయన చేశారు. ఇవాళ అన్ని విధాలుగా ఇటు వైద్య ఆరోగ్య శాఖనే బలోపేతం చేస్తున్నాం, నీటిపారుదల శాఖ చేస్తున్నాం, రోడ్లు భవనాలు చేస్తున్నాం, పంచాయతీరాజ్ రోడ్లు చేస్తున్నాం. అన్నీ చేసేటప్పటికీ ప్రజల్లో ఒక విధమైన సంతృప్తి వ్యక్తం అవుతూ ఉంటే ఆయన
అంటే ప్రజలు గమనించారు సార్ తేడా మీ ఇద్దరి మధ్య?
అది ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నారు, ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను కూడా ప్రతి సందర్భంలో చెప్తా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి పైన నేను చర్చకు సిద్ధం. వాళ్ళు ఐదు సంవత్సరాలు కొలమానంగా తీసుకోండి, నేను సంవత్సరానికే కొలమానంగా తీసుకుంటాను. నేను సంవత్సరం అయిన తర్వాత ఏదైతే తెలుగుదేశం పార్టీ సుపరిపాలన తొలిఅడుగుందో, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలన అమృతకాలం అందో, ఈ రెండు కార్యక్రమాలని మేళవించి దాంతో నా సొంత ఎజెండాగా నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందని ఒక పాంప్లెట్ వేసి, ఎంత సంక్షేమం జరిగిందనేది పాంప్లెట్ వేసి గ్రామాల వారీగా పాంప్లెట్లు ప్రచురించారు. ఈ గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగింది, ఈ గ్రామంలో ఎంత సంక్షేమం జరిగింది, ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి పంపిణీ చేయించాం, ట్రాన్స్పరెంట్గా ఇచ్చాం, ఎవరో కాదనలేని వాస్తవాలు.
ఇప్పుడు అనపర్తిలో ప్రతిపక్షం అధికార పక్షం రెండు మీరేనా? ఎందుకంటే ఇటీవల కాలంలో బలభద్రపురం విషయంలో కానీ, మీరు కొన్ని విషయాలు క్యాన్సర్కి సంబంధించి పోరాటం విషయంలో కానీ ప్రతిపక్షంలో లేవనెత్తాల్సిన అంశాలు మీరే లేవనెత్తారు, దీన్ని ఎలా చూడాలి?
అంటే ప్రతిపక్షం అని కాదండి, ఇది ప్రతిపక్షం అధికార పక్షం అని కాదు, ప్రజాపక్షం. ప్రజలకు సంబంధించిన ఒక శాసనసభ్యుడిగా నా బాధ్యత ప్రజలకు ఎదుర్కొంటున్న సమస్యలను శాసనసభలో ప్రస్తావించాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేను శాసనసభలో ప్రస్తావించాను. దాన్ని ప్రస్తావించిన తర్వాత అధికార యంత్రాంగం అప్రమత్తమైంది, టెస్టులు జరిగినాయి, స్క్రీనింగ్ జరిగింది. కానీ అది పూర్తి స్థాయిలో జరగల.
జరగకపోయేటప్పటికి ఒక విధంగా పబ్లిక్ నుంచి కూడా సోషల్ స్టిగ్మా అనే ఒక ఇష్యూ రైజ్ చేసుకొని ఇది ఈ విధంగా రేపు వివాహాలకు ఇబ్బంది అవుద్దేమో, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ వాల్యూ తగ్గుద్దేమో, ఇలాంటి ఒక ఆలోచన ఉంది. కానీ అన్నిటికన్నా ఆరోగ్యం అనేది ముఖ్యం. అసలు ఆరోగ్యం లేకపోతే ఆర్థికంగా ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా చేయగలిగింది ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇందులో రెండు అంశాలు ముడిపడి ఉన్నాయి. అసలు ఆ గ్రామంలో క్యాన్సర్ ఉందా లేదా, క్యాన్సర్ లేదు అని నిర్ధారించగలిగితే అంతకన్నా సంతోషకరమైన విషయం ఉండదు. ఒకవేళ ఉంటే దాని నివారణ, ప్రివెన్షన్, మూడు అంశాలు. ఈ మూడింటి మీద నేను దృష్టి సారించా. నేను బాలకృష్ణ గారు, బ్రహ్మణి గారి దృష్టికి తీసుకెళ్ళడం, వాళ్ళు కూడా స్పందించారు. ఇప్పుడు బసవతారకం ఇన్స్టిట్యూట్ నుంచి ఒక మూడు నెలల పాటు మొదటి వారం అంతా ఇక్కడ క్యాంప్ రన్ చేయాలని నిర్ణయం చేశాం. నిర్ణయం చేసి అక్కడి నుంచి స్క్రీనింగ్ టెస్టులు స్క్రీనింగ్ టెస్టులు అన్నీ ఫ్రీగా చేయటం స్క్రీనింగ్ టెస్టులు అన్నీ ఫ్రీగా చేయటం అవసరమైన వైద్యం కూడా ఆల్మోస్ట్ ఫ్రీగా అందించే దిశగా నిర్ణయం చేశాం. ప్లస్ ప్రివెన్షన్, ప్రివెన్షన్ కంటే సర్వైకల్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ ఉంది. ఆ వ్యాక్సిన్ దాదాపు చాలా కాస్ట్లీ వ్యాక్సిన్, మూడు డోసులు వేసుకోవాలి.
అవును అవును.
దానికి నేను మొన్న బసవతారకం ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మాట్లాడా. ఇప్పుడు ఎలాగో చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ కార్యక్రమం పీ ఫోర్ కార్యక్రమం తీసుకుంటున్నారు. పీ ఫోర్ కార్యక్రమంలో మా నియోజకవర్గానికి ఇది కూడా జత చేస్తున్నా. జత చేసి కనీసం వెయ్యి మందికి మహిళలకి వ్యాక్సిన్ వేయించాలనేది నా ఆలోచన.
వెరీ గుడ్. అంటే
దానికోసం కొంతమంది పారిశ్రామికవేత్తల్ని ఎవరైతే ఉన్నారో సోషల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎవరు వస్తారో బసవతారకం వాళ్ళు వాళ్ళు ఒక ఎక్స్ప్రెస్ చేశారు, ఫిఫ్టీ పర్సెంట్ రేటుకి మేము ఇస్తాం, బయట మార్కెట్లో దొరికేదానికి ఫిఫ్టీ పర్సెంట్ రేటుకి మేము ఇవ్వగలుగుతాం.
డోనర్స్ని తీసుకుని పీ ఫోర్లో భాగంగా బా
అంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ నేను ఈ పీ ఫోర్లో జాయిన్ చేసి దీన్ని అక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ ఉపయోగించి కనీసం వెయ్యి మందికి ఈ కార్యక్రమం చేయించాలి అనే ఆలోచనతో ముందుకెళ్తాం.
చాలా పెద్ద కార్యక్రమం.
ఇది చాలా పెద్ద కార్యక్రమం, మూడు నెలల పాటు ఇది జరగాలి,
అంటే ఆ ఏరియా వరకైనా మొత్తం నియోజకవర్గం అంతా దశల వారీగా?
నియోజకవర్గం అంతా చేద్దాం అంటే ఆ గ్రామం మెయిన్గా అక్కడ పెట్టుకుంటాం, నియోజకవర్గానికి అంతా అప్లై చేద్దాం ఇదని. ఎందుకంటే నేను ఇటీవల కాలంలో నేను వేగ్గా మాట్లాడాల అసెంబ్లీలో, గ్రామస్తుల మాట తీసుకుని మాట్లాడాల. చాలామంది ప్రైవేటు వైద్యులు వివిధ సందర్భాల్లో మాట్లాడేటప్పుడు బలభద్రపురంలో క్యాన్సర్ పేషెంట్స్ చాలా ఎక్కువ రిపోర్ట్ అవుతున్నారని చెప్తున్నారు. ప్రైవేటు వైద్యులు డయాగ్నోసిస్ చేసిన తర్వాత మా ప్రాంతం పొటెన్షియల్ కాబట్టి సోషల్ స్టిగ్మా విషయం తీసుకుని వారు కామ్గా వెళ్ళి హయ్యర్ సెంటర్స్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొచ్చేస్తున్నారు.
కానీ సామాన్యుల పరిస్థితి, బడుగు బలహీన వర్గాల పరిస్థితి, వాళ్ళ పరిస్థితి దుర్భరంగా మారుతుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, వైద్యం చేయించుకోలేరు. గ్రామంలో ఇవాళ స్క్రీనింగ్ పెడితే వాళ్ళకి నిర్ధారణ అయితే తప్పనిసరిగా వైద్యం చేస్తాం. ఆరోగ్యశ్రీలో వీలైనంత వరకు ఆరోగ్యశ్రీ చేసి మిగిలిందంతా బసవతారకం నుంచి కొంత సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకొచ్చారు. బ్రాహ్మణి గారు చాలా ఇంట్రెస్ట్గా దానిపైన ముందుకొచ్చారు.
ఈ
అందువల్ల ఈ విధమైన సహకారం అందించాలనేది మేము ఆలోచన చేస్తాం.
ఈ ఏడాదిలో చాలా హ్యాపీగా ఫీల్ అయిన సందర్భం ఏంటి సార్?
ఇది ఇదేనండి బసవతారకం నుంచి ఈ ప్రతిపాదన రాగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో సహకారం చేయడం ఒక వ్యక్తి వల్ల, ఒక సంస్థ వల్ల కాదు, అందరి సహకారంతో ఇటువంటిది కనీసం వెయ్యి మందికి మేము వ్యాక్సిన్ ఇవ్వగలిగితే ఇంకంతకు మించిన ఆనందం ఇంకోటి లేదు.
ఈ ఏడాదిలో మీరు అంటే బాధపడింది, లేకపోతే ఆవేదన వ్యక్తమైన సందర్భం కానీ, ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్న సందర్భాన్ని?
ఈ సంవత్సర కాలంలో అటువంటి సందర్భమే రాలేదండి. ఎందువల్లంటే నేను సాధారణంగా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటాను. ఎటు ఏ సందర్భం వచ్చినా నేను బాధపడడం కానీ సంక్షోభం ఫీల్ అవ్వడం కానీ అటువంటిది ఉండదు. ఈ సంవత్సర కాలంలో ఒక విధంగా నాకు నల్లేరు మీద నడకలాగే నడుస్తుంది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినా ఆయన నో అంటలేదు, ఇస్తున్నారు నిధులు. ఇటు జిల్లా అధికార యంత్రాంగం ఎక్కడా నో అంటలేదు. ఒక విధంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర, కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు పాజిటివ్గానే వచ్చింది. నేను పెట్టిన ప్రతిపాదనలన్నీ ఆల్మోస్ట్ పాజిటివ్గా రెస్పాండ్ అయినాయి.